అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల మీకు వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు మీరు చివరిలో మీకు తల్లాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభం కలుగుతుంది. మీరు ఈరోజు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోవాల్సి వస్తుంది. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పనిలో అన్ని విషయాలు ఈరోజు మీకు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడు చాలా బాగా ఉండబోతుంది. మంచిగా ఆర్థిక పరిస్థితి కోసము సోదరి, కుమార్తె మరియు అత్తలను గౌరవించండి. స్త్రీలను గౌరవించటం ద్వారా మీ మెరుగుదల సాధ్యమవుతుంది. వారికి ఎరుపు రంగు చీరలను మీరు ఈరోజు అందించటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు మీ సంతానం నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. ఇంటిని మీరు చక్కగా అలంకరించటంతో పాటుగా పిల్లలతోటి మీరు ఈరోజు చక్కని సమయాన్ని కూడా గడపగలుగుతారు. ఈరోజు మీరు పిల్లలు విషయాలలో చాలా శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. ఇక ఆహ్లాదం పెరిగేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు ఇంట్లో. ఇక ప్రేమతోటి మీ వైపు ఈరోజు మీ ప్రేమికులకు మంచి రోజుగా ఉంది. ప్రేమ మీ వైపు దూసుకొస్తుంది. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతున్నా కూడా దాన్ని గురించి కాస్త ఎరుకతో ఉండటమే. ఆఫీసులో పని విషయాల్లో మీ యొక్క విషయాల్లో పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉండబోతుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాని చూడ్డానికి ఇష్టపడతారు. అయినప్పటికీ కూడా మీరు ఈరోజు మీ సమయము వృధా కాకుండా చూస్తారు. వివాహితులైతే కలిసి జీవిస్తారు. అది ఎప్పుడూ రొమాంటిక్గానే ఉండదు. కానీ ఈరోజు మాత్రము సంసారం నిజంగా రొమాంటిక్గా మారబోతుంది. కుటుంబ సంతోషం పొందటానికి ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక ఎర్రటి మీరు లేదా చల్లని 27 పప్పు ధాన్యాలు, ఎర్రటి బట్టను దానం చేయాలి. మరి చల్లని పానీయాలు కానీ అందించాలి. 27 రకాల మీరు వాటిని ఆహార పదార్థాలను కానీ 5 రకాల ఎర్ర పుష్పాలు కానీ అందించడం ద్వారా మీకు మెరుగైన జీవితం లభిస్తుంది. మీ యొక్క గ్రహాల యొక్క దోషాలు పరిహారం అయిపోతాయి. మీకు అన్ని స్థితిగతులను బట్టి చూసినట్లయితే కనుక మీకు జాతకం కూడా, మీ జాతక విషయంలో ఉన్న దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. ఈ విధంగా చేయటం వల్ల అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా ఆర్థికంగా మీకు ఎటువంటి ధోకా అనేది ఉండదు. ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. మీకు తెలిసిన మహిళల ద్వారా మీకు పని కోసం అవకాశాలు వస్తాయి. ఈ రోజు ఇంట్లో ఏదైనా మరి పార్టీల కొరకు కానీ ఏదైనా మరి కార్యక్రమం నిర్వహించే ప్రయత్నాల కొరకు మాట్లాడతారు. అవివాహితులకు వివాహం కొరకు సంబంధాలు వస్తాయి. ఉత్పత్తుల విషయంలో లాభాలు ఉంటాయి. రాజకీయ రంగాల్లో ఉన్న వారికి పలుకుబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ సంబంధ పనులు జరుగుతాయి. మరి పోటీ తత్వం అనేది వ్యాపారంలో పెరుగుతుంది. మరి ఈరోజు సంతానం యొక్క విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. విజయాన్ని సాధించేటటువంటి నేర్పు మీలో ఉన్నది. వివాహపరంగా పెద్దల సంప్రదింపులు మీకు ముందుకు సాగడానికి మీకు సహాయపడతాయి. మిశ్రమ ఫలితాలు కలగబోతున్నాయి. దైవానుగ్రహంతో చాలా విషయాల్లో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. ఇటువంటి మంచి అవకాశాన్ని మీరు దక్కించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే మీకు నష్టాలు వస్తాయి. మీరు ఈరోజు పెద్దగా శ్రమించకపోయినా కూడా అవకాశాలు అనేవి మీకు లభించే విధంగా మరి ఈరోజు కనిపిస్తున్నది. ఈరోజు లక్కీ సంఖ్య 78, లక్కీ కలర్ అయితే మరి బ్లూ. ఇక ఈరోజు పరిహారంలో 5 రకాల మీరు మరి గరుడముకు కాయలు తీసుకొని 5 గరుడముకు కాయలను ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.